ఇప్పుడు చెప్తున్నాడు దేవుడు, దొంగల్ని మార్చడానికి, వ్యభిచారం చేస్తూ ఉన్న వారిని ఒప్పుకుంటే క్షమించడానికి, దొంగతనము చేసిన వారిని దొంగతనము చెయ్యనయ్యా అని ఒప్పుకుంటే క్షమించి వారిని దీవించడానికి, త్రాగుబోతులు మార్చడానికి, జూదా వాడే వాళ్ళు నాశనమైపోయే వాళ్ళని మార్చడానికి ప్రభువే దైవ మానవుడుగా ఈ లోకానికి వచ్చి మనల్ని బ్రతికించడానికి యేసయ్య ప్రాణం పెట్టిన దేవుడు చెప్తున్నాడు మరలా. హల్లెలూయా. యేసయ్యనే ప్రాణం పెట్టాడు నీ పిల్లలను రక్షించుకోమని. ఎక్కడ? తల్లిగా తండ్రిగా నువ్వు బాగుంటే కదా నీ పిల్లలు బాగుండేది. తల్లిగా తండ్రిగా నీ నడవడిక సక్రమంగా నడిస్తేనే కదా నీ పిల్లలు నడిచేది. తల్లిగా తండ్రిగా చక్కగా మాట్లాడితేనే కదా నీ పిల్లలు మాట్లాడేది. ఆలోచించండి, మనం చనిపోయిన తర్వాత ఏమి తీసుకెళ్ళలేము. ఉన్నప్పుడే కాస్తో పూస్తూ కష్టపడి నీతిగా నిజాయితీగా బ్రతుకుతూ దేవునిలో సాగిపోవాలన్నది ప్రభు చెప్తున్నాడు.